హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి మెయిన్ సిటీలోనే. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా విజయవాడ సిటీ కిందకు వస్తుంది. ఈ ప్రాపర్టీ విజయవాడ సిటీలోనే, విజయవాడ సెంటర్ పాయింట్ అండి. నియర్ టు బెంజ్ సర్కిల్ అండి. నియర్ టు బెంజ్ సర్కిల్. టోటల్గా మూడు వేల ఎనిమిది వందల గజాలండి. టోటల్గా మూడు వేల ఎనిమిది వందల గజాలు. ఒక గజం కాస్ట్ వచ్చి ల్యాండ్ ఓనర్స్ ఒక గజం కాస్ట్ వచ్చి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఒక గజం వచ్చి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఒకసారి మీరు సైట్ విజిటింగ్ చూసుకొని ఆడ ఎంక్వైరీ చేసుకొని మీరు నచ్చినట్లయితే డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ పోయి కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. అక్కడ నేను ఎంక్వైరీ నేను విజయవాడకు పోయి అక్కడ ఎంక్వైరీ చేశానండి. ఈ రోడ్డుకి రెండు లక్షల పైన ఉంది ఒక గజము. మెయిన్ బెంజ్ సర్కిల్ అండి. బెంజ్ సర్కిల్ దగ్గరేను ఈ ప్రాపర్టీ వచ్చి. ఇదేనండి మీరు చూస్తున్నదేను. ఇది వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి, ఈస్ట్ ఫేసింగ్. నార్త్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు, వెస్ట్ వచ్చి థర్టీ ఫీట్ రోడ్డు, సౌత్ వచ్చి థర్టీ ఫీట్ రోడ్డు అండి. నాలుగు రోడ్లు జంక్షన్ పాయింట్ బిట్ అండి. ఇది కమర్షియల్ ప్రాపర్టీ, విజయవాడ సిటీకి సెంటర్ పాయింట్ అండి. ఎప్పుడు చాలా బిజీగా ఉంటుంది ఈ ఏరియా కూడా. కాంప్లెక్స్ కానీ ఎనీ పర్పస్ అండి, కమర్ష కమర్షియల్ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. విజయవాడ నడుబొడ్డులోనే ఉంటుంది ఈ property, near to Benz circle అండి. టోటల్గా మొత్తం మూడు వేల ఎనిమిది వందల గజాలండి. ఒక గజం రేట్ వచ్చి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఎవరన్నా ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని ఓకే అంటే డైరెక్ట్ ల్యాండ్ ఓనర్స్ కాడ పోయి కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ప్లాట్లు పొలాలు అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. ఎందువల్లంటే నేను బాగా నీట్గా తీసాను. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు, పొలాలు, ప్లాట్లు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఇది ఈ ల్యాండ్ వచ్చి విజయవాడ సెంటర్ పాయింట్ అండి, బెంజ్ సర్కిల్ దగ్గరలో వస్తుంది. మూడు మూడు వేల ఎనిమిది వందల గజాలండి. ఓనర్స్ ఒక గజం వచ్చి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే డైరెక్ట్గా కూర్చొని పెట్టి మాట్లాడిస్తానండి. Thank you sir.